జమిలి ఎన్నికల బిల్లులపై అధ్యయనానికి ఏర్పాటు చేసిన సంయుక్త పార్లమెంటరీ కమిటీ తొలి భేటీలోనే అధికార, విపక్షాల మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది. పీపీ చౌదరి ఆధ్వర్యంలో 39 మంది సభ్యుల జేపీసీ కమిటీ ఇవాళ తొలి సమావేశం నిర్వహించింది. బిల్లు నిబంధనలు, మార్గదర్శకాలను న్యాయశాఖ అధికారులు సభ్యులకు తెలియజేశారు. అనంతరం కమిటీ సభ్యులు తమ అభిప్రాయాలు పంచుకున్నారు. కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ సహా విపక్ష సభ్యులు ఈ బిల్లులు రాజ్యాంగంపై దాడిగా అభివర్ణించారు. ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం వల్ల ఖర్చు తగ్గుతుందనే వాదనలను ప్రతిపక్ష సభ్యులు తోసిపుచ్చారు. డబ్బు ఆదా చేయడం కంటే ప్రజాస్వామ్య హక్కులను కాపాడడం చాలా ముఖ్యమని టీఎంసీ ఎంపీ చెప్పారు. ప్రతిపక్షాల విమర్శలను తిప్పికొట్టిన బీజేపీ ఎంపీలు జమిలి ఎన్నికల ఆలోచన ప్రజల సంకల్పాన్ని ప్రతిబింబిస్తుందన్నారు. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని కమిటీ 25,000 మందికి పైగా ప్రజలను సంప్రదించిందని, అధిక సంఖ్యలో మద్దతు లభించిందని బీజేపీ సభ్యులు తెలిపారు. 1957లో లోక్సభతో పాటు అన్ని రాష్ట్రాలకు ఎన్నికలు జరిగేలా చూసేందుకు నెహ్రూ ప్రభుత్వం 7 రాష్ట్రాల అసెంబ్లీలను రద్దు చేసిందని గుర్తు చేశారు. అప్పుడు రాజ్యాంగాన్ని ఉల్లంఘించేలా వారు వ్యవహరించారా అని ప్రశ్నించారు.